Hi viewers, welcome to ShinyMobile Jammalamadugu. ఈరోజు మనం వాట్సాప్ గ్రూప్లో అయితే పెట్టింటే అప్లోడ్ చేసింటే మార్నింగ్ MI Note 13 Pro Plus. ఇది 12 GB RAM, 512 GB internal. ఇది ఇంకా అండర్ వ్యారంటీ ఉంది. జస్ట్ ఇలా జస్ట్ స్క్రాచ్కు, చిన్న డెంట్కు. ఇది వచ్చేసి మనం కేవలం 16,500కి ఇచ్చాము కస్టమర్కు. బుక్ చేసుకున్నాడు MI Note 13 Pro Plus. ఇది వచ్చేసి 12 GB RAM, 512 GB internal. చూడండి, జస్ట్ 16,500కి ఇచ్చాము. మొత్తం ఫుల్ కిట్ ఉంది, చార్జర్, బాక్స్ అన్నీ ఉంది. ఇది వచ్చేసి మనకు కస్టమర్ కర్నూలు డిస్టిక్ ఆలూరు నుంచి బుక్ చేసుకున్నాడు Redmi Note 13 Pro Plus. అలాగే MI Note 10 Pro Max, 6 GB RAM, 128 GB internal. ఇది వచ్చేసి తెలంగాణ డిస్టిక్ వచ్చేసి టంగుటూరు నుంచి బుక్ చేసుకున్నాడు. టంగుటూరు విలేజ్ నుంచి బుక్ చేసుకున్నాడు. చూడండి ఫ్రెండ్స్, ఇలా నమ్మకంగా చాలా మంది బుక్ చేసుకున్నారు. మీరు కూడా ఇలా నమ్మకంతో బుక్ చేసుకుని ఎంత దూరం కొరియర్ చేస్తాం. మన దగ్గర క్యాష్ అయితే లేదు. మన స్టోర్ వచ్చేసి జమ్మలమడుగు పొద్దుటూరు రోడ్లో కెమెరాస్ ఎదురుగానే. క్యాష్ అయితే లేదు. ఎవరైనా మొబైల్స్ అమ్మాలని రీజనబుల్ తెలుసుకుంటాము. చూడండి ఫ్రెండ్స్, వేరే కొరియర్ చేస్తున్నాం. సర్చ్ చేస్తా చూడండి కొరియర్.